దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, బలహీనంగా ఉన్నారా? బలహీనపరచబడుతూ ఉన్నారా? మాటల ద్వారా, క్రియల ద్వారా కృంగిపోతూ బలహీనపరచబడుతూ ఉన్నారా? అలాంటి బలహీనతలో దేవునికి మొరపెడుతున్నటువంటి బిడ్డలకి దేవుడిచ్చేటటువంటి గొప్ప ఆదరణ మాట, బలమును అనుగ్రహించే దేవుడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 27వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి. దేవుని బిడ్డలారా, ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవంట. బలమును సంతోషము ఆయన యొద్ద ఉన్నది. బలహీనపరచబడుతూ, బలహీనులుగా ఉంటూ, శ్రమ పడుతూ, సంతోషము లేక, సమాధానము లేక కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి మీకు దేవుడు బలమును, సంతోషమును, ఘనతను కూడా ఆయన మీకు ఇస్తాడట. అయితే ఇవి ఇవ్వాలి అంటే మీరేం చేయాలి? ఆయన సన్నిధానములో వెళ్ళి ప్రార్థన చేయాలి. రహస్యమందు చూస్తున్నటువంటి నీ దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు గనక నీ ఇంటిలో నీవు ఒక గదిలోనికి వెళ్ళి రహస్యమందు చూస్తున్నటువంటి దేవునికి నువ్వు మొరపెట్టు. ఆల్రెడీ నువ్వు మొరపెడుతున్నావు కావచ్చు, అందుకే వాక్యం దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనములో, ఎవరు కూడా నన్ను పట్టించుకోవడం లేదు, ఎవరు కూడా నన్ను చూడడం లేదు, ఒంటరిగా ఉన్నాను అని నువ్వు గదిలోనికి వెళ్ళి సహాయం చేయవారు లేరు, ఓదార్పు ఓదార్చేటటువంటి వారు లేరు అని నువ్వు బాధపడుతూ గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నావా? దేవుడే నాకు ఆశ్రయము అని నువ్వు దేవుని నమ్మి ప్రార్థన చేసినట్లయితే వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుని బిడ్డలారా, యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెదకుడి. అవును, మానవులని ఆశ్రయిస్తే ఏమి లాభం లేదు, ఎలాంటి మేలు కూడా జరగదు. కానీ నువ్వు యెహోవాని ఆశ్రయించి, ఆయన బలమును ఆశ్రయించి, ఆయన సన్నిధిని నిత్యము నువ్వు వెతికినట్లయితే ఆయన బలమును, సంతోషమును, ఘనత ప్రభావములు కూడా ఆయన యొద్ద ఉన్నవి. ఆయన యొద్ద ఉన్నవి నీకు దొరుకుతాయి దేవుని బిడ్డలారా. ఆయన నీకు ఇస్తాడు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా నీవు ప్రార్థన చేసినట్లయితే, నీ ప్రార్థనలో అవి నువ్వు వెతికినట్లయితే, నువ్వు దేవుణ్ణి ఆశ్రయించి ఆయన బలమును ఆశ్రయించిన బిడ్డగా మీరున్నప్పుడు నీ జీవితంలో జరిగే గొప్ప మేలు, జెకర్యా గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. యెరూషలేము నివాసులు తమ దేవుడైన యెహోవాను నమ్ముకొనుట వలన మాకు బలము కలుగుచున్నదని చెప్పుకొందురు. చూడండి ఎంత చక్కని మాట. ఆ యొక్క యెరూషలేము నివాసులు తమ దేవుడైన యెహోవాను నమ్ముకునడం వలన, ఆయన నమ్మి ఉన్నారు, ఆయనని ఆశ్రయించి ఉన్నారు, ఆయన బలమును ఆశ్రయించి ఉన్నారు, ఆయన సన్నిధానంలో నిత్యము వెతికి ఉన్నారు, వారు మొరపెట్టుకొని ఉన్నారు, వారు విశ్వసించి ఉన్నారు, నమ్మిక ఉంచి ఉన్నారు. దేవుని బిడ్డలారా, అందుకే వారితో దేవుడు మాట్లాడినటువంటి అద్భుతము, దేవుడు వారి జీవితంలో చేసిన ఆశ్చర్యము ఎంత చక్కగా మాట్లాడుతున్నారు చూడండి. వాళ్ళు యెహోవాను నమ్ముకునుట వలన మాకు బలము కలుగుచున్నదని చెప్పుకొందురు. ఈరోజు నీవు కూడా ఆ దేవుణ్ణి నమ్ము, నీకు బలమునిస్తాడు, బలాభివృద్ధిని కలగజేస్తాడు, ఆరోగ్యమునిస్తాడు. నీ గర్భసంచి బలహీనంగా ఉందా, దాన్ని బలపరుస్తాడు. దేవుని బిడ్డలారా, వివాహమై చాలా సంవత్సరములైతుంది, మాకు పిల్లలు అవ్వడము లేదు అని బలహీనపరచబడుతున్నావా? దేవుడు నిన్ను బలపరుస్తాడు. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించు, దేవునిపై నమ్మకం ఉంచు. నీ బలహీనంగా ఉన్న నీ గర్భాన్ని, బలహీనంగా ఉన్నటువంటి గర్భాశయాన్ని దేవుడు బలపరిచి సంతానం కలుగజేసే రీతిగా నీకు సంతోషమును కూడా ఆయన ఇస్తాడు, నీకు ఘనతనిస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు 29వ అధ్యాయము 11వ వచనం, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించును. అవును దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని ఆశ్రయించి, దేవుని యొక్క బలమును ఆశ్రయించి నువ్వు నమ్ముకొని ఉన్నట్లయితే ఆయన నీకు బలమును అనుగ్రహిస్తాడు. అలాగనే సమాధానమును కూడా కలగజేసి ఏ లోటైతే ఉందో, మీ గృహములో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, అన్ని విధాలుగా దాంపత్య జీవితంలోనే కావచ్చు, మీ పిల్లల విషయంలోనే కావచ్చు, ఏ లోటైతే ఉందో ఆ లోటు అయినటువంటి బలహీనతను తీసివేసి బలమునిచ్చి, సమృద్ధిని ఇచ్చి, సమాధానపరిచి, సంతోషమును కూడా ఇచ్చి నిండారుగా మిమ్మల్ని ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.